కార్తీక‌పౌర్ణ‌మిని పుర‌స్క‌రించుకుని ఉమ్మడి నెల్లూరు జిల్లా నాయుడుపేట పట్టణంలో మండల పరిధిలోని శైవక్షేత్రాలు శివనామస్మరణలతో మారుమ్రోగాయి. ఈ సందర్భంగా స్వర్ణముఖి నదీ తీరాన వెలసిన శ్రీ నీలకంఠేశ్వర స్వామి ఆలయంతో పాటు జంబుకేశ్వర స్వామి ఆలయం తదితర శైవక్షేత్రాలలో ప్రత్యేక పూజలు నిర్వహించారు. స్వర్ణముఖి నదిలో మహిళలు కార్తీక దీపాలను వదిలారు.
దేవగణార్చితసేవితలింగం భావైర్భక్తిభిరేవ చ లింగం దినకరకోటిప్రభాకరలింగం తత్ప్రణమామి సదాశివలింగం. అష్టదళోపరివేష్టితలింగం సర్వసముద్భవకారణలింగం అష్టదరిద్రవినాశనలింగం తత్ప్రణమామి సదాశివలింగం. సురగురుసురవరపూజితలింగం సురవనపుష్పసదార్చితలింగం పరమపదం పరమాత్మకలింగం తత్ప్రణమామి సదాశివలింగం. లింగాష్టకమిదం పుణ్యం యః పఠేన్ శివసన్నిధౌ శివలోకమవాప్నోతి శివేన సహ మోదతే.
జగద్గురువు శ్రీ ఆదిశంకరాచార్యులు వారు రచించిన ఈ శివ పంచాక్షరి నక్షత్రమాలా స్తోత్రంలో 27 శ్లోకాలున్నాయి. ప్రతి శ్లోకంలోని ప్రతి పాదంలో శివ పంచాక్షరి ఉంది. ఇలా మొత్తం 27 శ్లోకాలలోనూ 108 సార్లు శివ పంచాక్షరి మంత్రం ఆవృతమవుతుంది. ఈ స్తోత్రాన్ని ఒక్కసారి పఠించినట్లయితే 108 మార్లు శివ పంచాక్షరి మంత్రజపం చేసిన ఫలం లభిస్తుంది. కార్తీక మాసంలోనూ మహాశివరాత్రి రోజులలోనూ శివదీక్ష వహించే భక్తులు వారి నిత్య పూజ అభిషేకాది కార్యక్రమాలలో భాగంగా రోజూ ఉదయం సాయంత్రం ఈ శివ పంచాక్షరి నక్షత్రమాలా స్తోత్రం పఠించటం అధిక ఫలాలనిస్తుంది.
హార్దిక శుభాకాంక్షలు. భారతీయ జనతా పార్టీలో అంచెలంచెలుగా ఎదిగి అందరి మన్ననలతో అలంకరించిన పదవులకే వన్నె తెచ్చే సింహపురి ముద్దుబిడ్డ మా ప్రీతమ నాయకులు బీజేపీ కిసాన్ మోర్చా జాతీయ ఉపాధ్యక్షులు గౌరవనీయులు శ్రీ సన్నపురెడ్డి సురేష్ రెడ్డి గారు APSRTC regional board Nellore zone chairman గా నియమితులైన శుభవేళ వారికి మా హృదయపూర్వక శుభాకాంక్షలు. మీరు భవిష్యత్తులో మరెన్నో ఉన్నత పదవులు అధిరోహించాలని మనసారా కోరుకుంటూ ఇట్లు భారతీయ జనతా పార్టీ నెల్లూరు జిల్లా.